ఒక సినిమా ఇండస్ట్రీ హిట్ అయిందంటే అప్పటికే ఉన్న పెద్ద సినిమా కలెక్షన్స్ని దాటేసి సరికొత్త రికార్డు సృష్టించింది అని. దానికి కారణం రిపీట్ ఆడియన్స్. ఇండస్ట్రీ హిట్లు సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, ఇంద్ర, ఆ తర్వాత వచ్చిన సినిమా పోకిరి. 1999 నుండి 2006 దాకా అంటే దగ్గర్దగ్గర ఒక ఆరేళ్లు మాస్ సినిమాల ప్రభావం మనమీద అలా పడింది మరి. అయితే అప్పటికీ ఒక ఐదారేళ్లుగా అసలు సరైన మాఫియా గానీ, గ్యాంగ్స్టర్స్ లాంటి ఓ రకమైన మాస్ యాక్షన్ సినిమాలు ప్రేక్షకులు చూడలేదు. ఎప్పుడో ఆర్జీవీ తీసిన సత్య, శివ లాంటివి తప్ప మళ్లీ అలాంటివి తెలుగు ప్రేక్షకులు చూసి చాలా కాలమైపోయింది. అయితే అప్పుడే మాస్ అంటే ఫ్యాక్షన్ అనుకునే సమయంలో సరిగ్గా యాక్షన్ మూవీ పడితే ఎలా ఉంటుందో చూపించిన సినిమా పోకిరి. అయితే ఆ ఐదారేళ్లు మాత్రం ప్రతి సినిమాలో ఒక కుటుంబంలో, గ్రామంలో, ఊర్లో సమస్య ఉంటే హీరోలు అంతం చేసి చివర్లో కొట్టుకోవద్దు అనే సందేశాన్ని ఇచ్చే మాస్ సినిమాలే ఎక్కువగా ఉండేవి. పూరి ఆంధ్రావాలాతోనే మాఫియాని, గ్యాంగ్స్టర్ డ్రామాని దింపుదామని చూశాడు. కానీ అది దారుణంగా బోల్తా కొట్టింది. కానీ పోకిరి మాత్రం అంత కనెక్ట్ అవుతుంది అని పూరి, మహేష్ కూడా ఊహించి ఉండరు. ఆ రేంజ్లో సక్సెస్ అందుకుంది పోకిరి. అయితే ఆ రేంజ్లో ఇండస్ట్రీ హిట్ సాధించడానికి కూడా పోకిరికి కొన్ని విషయాల్లో అదృష్టం కలిసొచ్చింది అనే చెప్పాలి. అందులో మొదటిది gangster, mafia action Pokiri release సమయంలో ఇతర సినిమాలన్నీ నిరాశపరిచినవే. ప్రభాస్ పౌర్ణమి, బాలయ్య వీరభద్ర, పవన్ కళ్యాణ్ బంగారం అన్నీ నిరాశపరిచినవే. ఇలా సరిగ్గా చూసుకుంటే పోకిరి వచ్చిన 2 నెలల దాకా సరైన సినిమా రాలేదు. 2 నెలల తర్వాత పెద్ద సినిమా హిట్టయింది అంటే రవితేజ విక్రమార్కుడు మాత్రమే. ఈ 2 నెలల వ్యవధిలోనే పోకిరి సోలోగా థియేటర్స్ని కాపాడింది. ఇండస్ట్రీని ఏలిందనే చెప్పాలి. ఒక రకంగా రిపీట్ ఆడియన్స్ రావటానికి వేరే ఇతర గొప్ప సినిమాలు లేకపోవటం కూడా కారణమే. ఒక సినిమా ఇండస్ట్రీ హిట్ అయింది అంటే దానికి ధీటుగా ఏమాత్రం ప్రేక్షకులని అలరించలేని సినిమాలు వచ్చినప్పుడు మాత్రమే ఇండస్ట్రీ హిట్ రికార్డ్స్ సాధించేవి అప్పట్లో. అసలే వేసవిలో రిలీజ్ అవ్వటంతో ఇంట్లో పవర్ కట్ నుండి సేద తీరటానికి సినిమాని ఎంచుకునే ఎంతో మంది ప్రేక్షకులకు పోకిరి దిక్కైంది. విక్రమార్కుడు వచ్చిన తర్వాత కూడా ఇతర హాల్స్లో రీ రిలీజ్ అయి అప్పుడు కూడా ఆదివారాలు హౌస్ఫుల్ అయ్యేవి. మళ్లీ బొమ్మరిల్లు సినిమా వచ్చేదాకా పోకిరి అడ్డూ అదుపు లేకుండా ఆడింది. ఇక రెండో అంశం ఈ సినిమా సినిమాటోగ్రఫీ. విజువల్గా సూపర్గా ఉంటుంది. మాఫియా ఫైట్ సీన్స్ ఒకసారి పాత సినిమాలు పోకిరివి చూడండి. మీ కంటికి అర్థమవుతోంది. ఫైట్లను కూడా కంటికి ఇంపుగా చూపిన సినిమా పోకిరి. ఇక మూడవది పూరి మార్క్. ఆది నుండి అంతం దాకా ఇది మన మహేషేనా ఇలా చేస్తుంది, మాస్ అంటే హీరో వైట్ కలర్ షర్టు వేయాల్సిందే అన్న నాటుకుపోయిన భావనని పటాపంచలు చేసి ఎలా ఉన్నా పర్లేదు ఇంపాక్ట్ ఇచ్చామా లేదా అన్నట్టు తర్వాత వచ్చిన ఎన్నో సినిమాలకు దిశానిర్దేశం చేసిన సినిమా పోకిరి. నాలుగోది మణిశర్మ. చాలామంది ట్విస్ట్ ట్విస్ట్ అంటారు కానీ మొదటిసారి చూసినప్పుడే ట్విస్ట్. రెండోసారి ఎలాగూ మనకు తెలిసిన ట్విస్టే కదా అని అయినా సరే సీట్లో ముందుకి జరిగి మరీ చూస్తాం ఆ సన్నివేశం రాగానే. దానికి ప్రథమ కారణం మణిశర్మ బీజీఎం. మన రక్తంలో కూడా ఆ మ్యూజిక్ ప్రవహిస్తుంది. అలా ఎలివేట్ చేశాడు మ్యూజిక్తో. ఎక్కడో సినిమా ఆరంభంలో జగడమే పాటలో మధ్యలో వస్తుంది నా కనులని సూటిగా చూస్తే, నా ఎదుటికి నేరుగా వస్తే, ఈ పోకిరీ పొగరును కవ్విస్తే, ఈ లిరిక్ దగ్గర వచ్చే ట్యూన్ని పూర్తిగా ఒక ఎమోషనల్ సీన్లో the best elevation బీజీఎంగా మార్చి మనల్ని ఇప్పటికీ ఆ సీన్ ఎన్నిసార్లు చూసినా అదే ఉత్సుకతతో చూసేలా చేసిన మణిశర్మకి హ్యాట్సాఫ్. ఇకపోతే చివరగా ఇలియానా కూడా ఒక కారణమే. అప్పుడే దేవదాసు సినిమాతో యూత్ మొత్తాన్ని తనవైపు తిప్పుకున్న ఇలియానాకి రెండో సినిమా పోకిరి. మహేష్ పక్కన పర్ఫెక్ట్ పెయిర్గా సెట్ అయ్యారు. వాళ్ళ మధ్య వచ్చే సీన్స్ అన్నీ యూత్నే కాదు, ఫ్యామిలీ ఆడియన్స్కు కూడా నచ్చేలా ఉంటాయి. రిపీట్ ఆడియన్స్కి ఇంకొక కారణం. ఈ డస్కీ బ్యూటీని స్టార్గా మార్చిన పాట డోలే డోలే. సినిమాలో ఇప్పటికింకా నా వయసు పాట తర్వాత యువతలో ఎక్కువగా చర్చించుకున్న పాట, మళ్ళీ మళ్ళీ సినిమా చూడాలి ఆ పాట కోసం అనేలా ఉంటుంది. ఇప్పుడు చెప్పిన కొన్ని విషయాలతో పాటు సినిమా మొత్తంలో హీరో కళ్లల్లో భయమే ఉండదు. ఎమోషన్ కళ్లతో చూపించటం పూరి డైరెక్షన్ అంటే ఏంటో చెబుతుంది. గొంతు చించుకొని చెప్పే డైలాగులకి చరమగీతం పాడింది ఈ సినిమా నుండే. మామూలుగా మాట్లాడి జనాలతో ఈలలు వేయించవచ్చు అని చెప్పిన సినిమా ఇదే. అయితే ఒకటి బాస్కెట్బాల్ కోర్టు సీన్ మహేష్కి తప్ప వేరే ఎవ్వరికీ సూట్ కాదన్నట్టుగా ఉంటుంది. లోకల్ ట్రైన్ ఫైట్ ఈ రెండు కూడా ఆడియన్స్ని కట్టిపడేస్తాయి. శృతి నాదే రివాల్వర్ నాదే డైలాగు మాత్రం నెక్స్ట్ లెవెల్. నటసింహం బాలకృష్ణ రౌద్రరస పోషణలో రుద్రునిలా చెలరేగిపోతాడు. అయితే ఎందుకనో చాలామంది డైరెక్టర్స్ అంతటి తన బలాన్ని ఉపయోగించుకోకుండా ప్రయోగాలు చేసి పరాజయం పాలయ్యారు. బాలయ్యకు కరెక్ట్ క్యారెక్టర్ పడితే కథతో, సినిమాతో సంబంధం లేకుండా ఒంటి చేత్తో విజయాన్ని అందిస్తాడు. దానికి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ 2014లో రిలీజైన లెజెండ్. వరుసగా 6 సంవత్సరాల పరాజయాల తర్వాత 2010లో సింహతో బాక్సాఫీస్ వద్ద జూలు విదిల్చారు బాలయ్య. దాని డైరెక్టర్ బోయపాటి సీను. బాలయ్యని చాలా కాలం తర్వాత ఫ్యాన్స్కు నచ్చే విధంగా, ప్రేక్షకులు మెచ్చే విధంగా ఫ్యాన్స్కు చూపించిన ఏకైక డైరెక్టర్. మళ్లీ 2013 మార్చిలో వీరి కాంబినేషన్లో రెండో మూవీ అనౌన్స్ అయింది. సింహ తర్వాత బాలకృష్ణకు మళ్లీ హిట్ పడలేదు. సో అభిమానులంతా మళ్లీ సింహ లాంటి మూవీ వస్తుందని సంబరపడిపోయారు. బాలకృష్ణ ఇమేజ్కు తగ్గట్టు ఒక పవర్ఫుల్ కథని రెడీ చేశారు బోయపాటి. ఎం రత్నం డైలాగ్స్ రాశారు. మార్చ్ 6, 2013లో పూజా కార్యక్రమాలు జరుపుకున్న ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ జూన్ 10 నుండి మొదలుపెట్టాలని షెడ్యూల్ వేశారు. బాలయ్య పక్కన హీరోయిన్స్గా అంజలి, ప్రముఖ మోడల్ జెన్నిఫర్ ఫెర్నాండెజ్ను అనుకున్నారు. తర్వాత రాధికా ఆప్టే, సోనాల్ చౌహాన్లు ఎంపికయ్యారు.
బాలయ్యతో ధీటుగా కనిపించే విలన్ పాత్రలో ఎవరిని తీసుకోవాలి అనే దానిపై చాలా చర్చ జరిగింది. తమిళ్, బాలీవుడ్ ఆర్టిస్టులను చాలా మందిని పరిశీలించారు. చివరకు ఎవరో ఊహించిన ట్విస్టుతో జగపతి బాబును విలన్ అని ప్రకటించారు. ముందు ఈ క్యారెక్టరుకు జగపతి బాబు ఒప్పుకోలేదు కానీ బాలకృష్ణ హీరో అని, పైగా తనకు హీరోగా అవకాశాలు కష్టమని ఒప్పేసుకున్నారు. అప్పటికి జగపతి బాబు ఇండస్ట్రీలోని ఎంట్రై 25 సంవత్సరాలైంది. ఆ సందర్భంగా తమకు నటుడిగా ఈ సినిమా కొత్త మలుపు. జగపతి బాబు భార్య పాత్రలో ముందుగా రమ్యకృష్ణ ఎంపికయ్యారు. తర్వాత ఏవో కారణాలతో ఆమె ప్లేస్లోకి కళ్యాణి వచ్చారు. పెద్ద కాస్టింగ్ ఏర్పడింది. దేవిశ్రీ ప్రసాద్ music director. ఆయనకు బాలకృష్ణతో ఇదే ఫస్ట్ మూవీ. ముందుగా దుబాయ్లో షెడ్యూల్ స్టార్ట్ చేద్దామనుకున్నారు. కానీ పర్మిషన్స్ దొరక్కపోవటంతో హైదరాబాదులోని రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ స్టార్ట్ అయింది. ఆగస్టులో స్టార్ట్ అయిన ఈ schedule Ramoji Film City GRC Convention Centre Annapurna స్టూడియోస్లో జరిగింది. 2013 ఏప్రిల్ 6 నుండి వైజాగ్లో భారీ షెడ్యూల్ చేశారు. వైజాగ్లో షూటింగ్ చేస్తే ఆ సినిమా హిట్టే అని బాలకృష్ణకు సెంటిమెంట్. 2014 ఫిబ్రవరి దుబాయ్లో చివరి షెడ్యూల్ పూర్తి చేసుకుంది. బడ్జెట్ 30 కోట్లు, 92 వర్కింగ్ డేస్. ముందుగా సినిమాకి అనుకున్న టైటిల్ జయసింహ. కానీ రత్నం గారు లెజెండ్ టైటిల్ను సూచించటంతో అది ఫైనల్ చేశారు. అలాగే ఈ సినిమాలో బిపాసా బసు ఐటమ్ సాంగ్ చేస్తుంది అని జోరుగా వార్తలొచ్చాయి. కానీ చివరకు హంసనందిని ఆ పాట చేశారు. బైక్ మీద, గుర్రం మీద ఉన్న బాలయ్య స్టిల్స్ బాలయ్య ఫ్యాన్స్లో విపరీతమైన అంచనాలు పెంచేశాయి. ఆ అంచనాల మధ్య 2014 మార్చ్ 28న 900 సెంటర్స్లో భారీగా రిలీజైంది లెజెండ్. ఇంటర్వెల్ దాకా సో సోగా సాగిపోతుంది సినిమా. యావరేజ్ మూవీ అనుకున్నారు అంతా. అయితే దిమ్మ తిరిగే ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే ట్విస్టుతో రెండో బాలయ్య క్యారెక్టర్ ఇంటర్వెల్లో ఎంటరవుతోంది. అక్కడ్నుండి గంటపాటు గొంతునొప్పి పుట్టేలా అరిచినా తనివి తీరనంత అద్భుతంగా సినిమా సాగిపోతుంది. ప్రతి 10 నిమిషాలకొకసారి hero elevation, Balakrishna one man షోతో సినిమాను పరిగెత్తిస్తారు. తన రాజసం, రౌద్రరసం అభిమానుల్ని పిచ్చెక్కిస్తాయి. కాసేపు రెస్టు తీసుకుందాం అనుకున్నా బాలయ్య కుదురుగా ఉండనివ్వడు. విజిల్స్ వేయిస్తూనే ఉంటారు. తనకు పర్ఫెక్ట్ క్యారెక్టర్ పడితే తన ఊచకోత ఎలా ఉంటుందో చూపించారు బాలయ్య. తన పవర్ఫుల్ నటనతో మూవీని ఒంటిచేత్తో నిలబెట్టారు. డైలాగ్స్ కూడా తన నోటి నుండి వెలువడుతుంటే తనని డైలాగ్స్ కింగ్ అని ఎందుకంటారో అర్థమైపోతుంది. జగపతి బాబుతో ఉన్న ప్రతి సీన్లో బాలయ్య చెలరేగిపోయారు. సినిమాలో ఏముంది అంటే కేవలం బాలకృష్ణ మానియా మాత్రమే ఉంటుంది. సింహ తర్వాత మళ్లీ 4 సంవత్సరాల తర్వాత వచ్చిన హిట్తో బాలయ్య ఫ్యాన్స్లో ఫుల్ ఖుషీ అయిపోయారు. అతిశయోక్తి అనిపించొచ్చు కానీ నిజమేంటంటే 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ ఆటని బాగా చేసింది లెజెండ్. జగపతి బాబు విలనిజం కూడా ఒక హైలైట్. అప్పటిదాకా హీరోగా క్యారెక్టర్ ఆర్టిస్టుగా చూసిన జగపతి బాబును విలన్గా చూపెట్టడం చాలా కొత్తగా, ఫ్రెష్గా అనిపిస్తుంది. తెరపై చాలా మంది నటీనటులు కనిపిస్తూ కన్నుల విందు చేస్తారు. సెకండ్ బాలకృష్ణ పాత్ర మాత్రం రెండు పాటలు, కేవలం కొన్ని ఎలివేషన్ సీన్స్కు మాత్రమే పరిమితమైపోయింది.
బోయపాటి శ్రీను బాలకృష్ణలోని పూర్తి ఎనర్జీని వాడుకున్నారు. మాస్ మూవీస్ తీసే వన్ ఆఫ్ the best డైరెక్టర్గా, టాప్ డైరెక్టర్గా గుర్తింపు పొందారు. రత్నం గారి డైలాగ్స్ బాగా పేలాయి. Devi Sri Prasad background score flash back scenes ప్రాణం పోయగా టైటిల్ సాంగ్ చార్ట్ బస్టర్ అయింది. ఇలా లెజెండ్ బ్లాక్ బస్టర్ అయింది. ఉత్తమ నటుడిగా బాలకృష్ణకు నంది అవార్డు తేవటంతో పాటు ఏకంగా 8 నంది అవార్డ్స్ కొల్లగొట్టింది లెజెండ్. ఇక లెజెండ్ బాక్సాఫీస్ విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు 7 కోట్ల షేర్ కలెక్ట్ చేసింది. మొదటి వారం 27 కోట్ల షేర్ కలెక్ట్ చేసి అన్ని సెంటర్స్లో రికార్డుగా నిలిచింది. 127 కేంద్రాల్లో 50 రోజులు, 31 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడింది లెజెండ్. ఎమ్మగూరులో 200 రోజులు ఆడింది. ప్రొద్దుటూరు అర్చనలో ఏకంగా 1000 రోజులు, రోజుకు 4 ఆటలతో సౌత్ ఇండియన్ రికార్డు సృష్టించింది. అంతకుముందు రజనీకాంత్ చంద్రముఖి 890 రోజుల రికార్డును బద్దలు కొట్టింది. టోటల్గా 41 కోట్ల షేర్ కలెక్ట్ చేసి 2014లో రేసుగుర్రం తర్వాత స్థానంలో నిలిచింది లెజెండ్. టాప్ 4 హీరోస్లో 41 కోట్ల షేర్ మార్కు చూసిన ఫస్ట్ హీరో బాలకృష్ణ.